శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి సన్నిధిలో గట్టుపై ఉన్న భక్త కన్నప్ప, పార్వతీ పరమేశ్వర విగ్రహాలు రాత్రిపూట లైటింగ్కు సుదూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు ఎంతో ఆహ్లాదకరంగా, ఆనందకరంగా, శోభాయమానంగా కనబడతాయి. అదేవిధంగా భక్త కన్నప్ప ఆలయాన్ని కూడా మనం చూడవచ్చు. శ్రీకాళహస్తీశ్వర స్వామి వారి సన్నిధిలో ఉన్న ఆలయాన్ని, గట్టుపై ఉన్న ఆలయాన్ని. వీస్తున్న గాలులకు స్వామివారి ఆలయం ముందు ఉన్న ధ్వజస్తంభం గంటలు మోగుతున్న శబ్దాన్ని మనం వినవచ్చు. స్వామివారు నందిపై కూర్చున్న చిత్రాన్ని మనం చూడవచ్చు. కుమారస్వామి, అమ్మవారి త్రిశూలం. మన ధ్వజస్తంభాలు చూసిన విధంగా కాకుండా ఈ ధ్వజస్తంభం వినూత్నంగా ఉన్నది. నందీశ్వరుడు. శ్రీ భక్త కన్నప్ప స్వామివారి దేవాలయం శ్రీకాళహస్తి.